లింగయ్య పొలం నుండి వచ్చేసరికి రాధ మళ్ళీ అందరికీ పకోడీలు పెట్టడానికి సిద్ధంగా ఉంది. అది చూసి అని అరుస్తాడు లింగయ్య.
రాధా
లోపలున్న మంగమ్మకి తన భర్త గొంతు వినిపిస్తుంది. అయ్యో, ఈయన వచ్చినట్టున్నారు. ఇప్పుడు కోడల్ని ఏమంటారు? నేను ఎంత చెప్పినా ఈ తింగర్ రాధ నా మాట వినలేదు అని బాధపడుతుంది. మావయ్య, పొలం నుండి వచ్చారా? మీకు కూడా పకోడీలు పెడతాను, కాళ్ళు చేతులు కడుక్కొని రండి.
ఇంట్లో వాళ్ళకి ఇన్ని పకోడీలు ఎందుకు వేశావు రాధా?
వీధిలో వాళ్ళకి పెట్టాలని ఇన్ని చేశాను మావయ్య గారు.
ఎవరి డబ్బులతో నువ్వు ఈ పకోడీలు వేశావు?
మీరు తెచ్చిన సరుకులతో వేశాను మావయ్య.
నేను తెచ్చిన వాటితో చేశావంటే నావనే కదా?
రాధ అవును అని తల ఊపుతుంది.
అయితే ఇప్పుడు ఇవన్నీ నావే. ఇక్కడ ఉన్న అందరికీ ఒక విషయం చెప్తున్నా వినండి. ఈ పకోడీలు నావి. మీలో ఎవరికైనా కావాలి అంటే కొనుక్కుని తినండి.
ఏంటి, కొనుక్కొని తినాలా? మీ కోడలు పిలిచి ఫ్రీగా పెడతానంటే వచ్చాం. కొనుక్కొని తినాలంటే మీ ఇంటికే రావాలా? నువ్వు పెద్ద పిసినారని మాకు తెలుసు. నీ దగ్గర కొనుక్కుంటే ఒక్కరికి కూడా సరిపో. అనవసరంగా మా సమయం వృధా చేస్తుందని కోడలు. మాకేమొద్దు మీ పకోడీలు. వీధిలో ఉన్నవారంతా వాళ్ళింటికి వెళ్ళిపోతారు. ఇక వాళ్ళు వెళ్ళగానే మంగమ్మని పిలుస్తాడు లింగయ్య. రాధ వెళ్ళి మంగమ్మున్న రూమ్ డోర్ తీస్తుంది.
నీకు బుద్ధుందా? కోడలిలా అన్ని వృధా చేస్తుంటే ఏం చేస్తున్నావు?
నాకు తెలియదండి రాధ ఇలా చేస్తుందని. నన్ను గదిలో పెట్టి తాళం వేసింది.
నీ కోడలు గురించి తెలిసి కూడా ఆదమర్చి నిద్రపోతున్నావా?
చూసావా కోడలి పిల్ల, నీ వల్ల నేను మాటలు పడాల్సొస్తుంది. నీకు చెప్పానుగా ఇలాంటి పనులు చేయొద్దని. నా మాట విన్నావా? లేదు. ఇప్పుడు మీ మావయ్యకి నువ్వే సమాధానం చెప్పు. మావయ్య గారు, ఇంకెప్పుడు చెయ్యను. ఈ ఒక్కసారికి నేను చేసినవి పంచనివ్వండి. నేను పకోడీలు పెడతాననేసరికి అందరూ వచ్చారు.
చూసావా మంగమ్మ, నీ కోడలు మారిపోయింది అన్నావు. ఎక్కడ మారింది? మళ్ళీ మొదటికి వచ్చింది. రాధ మారదు. ఏం చేయాలో నాకు తెలుసు. గోపాల్ వచ్చిన తర్వాత నేనేం చేస్తానో చెప్తాను.
లింగయ్య వెళ్ళగానే రాధ ఆ పకోడీలను చూస్తుంది. రాధ, ఇంకోసారి ఇలా చెయ్యనని చెప్పు నీ భర్త వచ్చిన తర్వాత. అలానే చెప్తానత్తయ్య, ముందు ఇవి పంచనివ్వండి. అయ్యో, ఈ పిల్ల మారదిక. గోపాల్ వచ్చిన తర్వాత,
ఈరోజు నీ భార్యని ఇంటికి పంపించేస్తున్నాను గోపాల్. మళ్ళీ ఏమైంది నాన్నగారు? ఎన్నిసార్లు చెప్పినా నీ పెళ్ళాం తన అలవాట్లని మార్చుకోవడం లేదు. చూడు, తినుబండారాలు ఎన్ని చేసిందో. మళ్ళీ వీధిలో వాళ్ళకి పంచుతానందా? అవును, అసలు నా మాట వినడం లేదు.
తనకి మీరేం పనిష్మెంట్ ఇచ్చినా నాకు ఓకే నాన్నగారు. నీ సమక్షంలోనే తనకి బుద్ధి చెప్పాలని ఇప్పటివరకు ఆగాను.
ఏవండి, మీరు కూడా మావయ్య గారికే సపోర్ట్ చేస్తున్నారు. మన చుట్టుపక్కలున్న వాళ్ళకి కొంచెం తిండి పెట్టడం కూడా తప్పేనా?
ఆకలి అన్న వాళ్ళకి అన్నం పెట్టడం వేరు, ఖాళీగా కూర్చున్న వాళ్ళని పిలిచి మరీ పెట్టడం వేరు. నువ్వు ఫ్రీగా పెడతాను అనేసరికి అందరూ తినడానికి వచ్చారు. నేను వచ్చిన తర్వాత డబ్బులనేసరికి ఒక్కళ్ళు కూడా లేరు. నువ్వు ఈరోజు సరదాగా వాళ్ళందరికీ అన్నీ పెట్టొచ్చు, కాని ఆపదలో ఉన్న రోజు నువ్వు సహాయం అడిగితే ఎవరూ చేయరు. ఫ్రీగా ఉంటేనే తినడానికి వస్తారు జనాలు. డబ్బులు పెట్టాలి అంటే ఎవరూ రారు. ఆ విషయం నీ భార్య అర్థం చేసుకుంటుందేమో అని ఎదురుచూశాను గోపాల్. అందరినీ డబ్బులు పెట్టి కొనుక్కోమని చెప్తే వెళ్ళిపోయారు. అప్పుడైనా నీ భార్య ఆలోచించాలి కదా. మా మావయ్య గారు నన్ను తిడతారని తెలిసి కూడా వీధిలో ఉన్నవాళ్ళు వెళ్ళిపోయారు వాళ్ళకి ఇన్ని రోజులు పెట్టినందుకు. రాధా వాళ్ళ మావయ్య చేతిలో మాట పడకూడదు, ఇవన్నీ మనం కొనుక్కుందామని ఒక్కళ్ళైనా అనుకున్నారా? నువ్వే చెప్పు రాధా, వాళ్ళెవరైనా కొంటాను అన్నారా?
అనలేదు మావయ్య గారు. మీ మావయ్య గారు వాళ్ళ నిజ స్వరూపం బయటపెట్టినా నువ్వింకా తెలుసుకోలేకపోయావు. ఇప్పటికైనా క్షమాపణ అడుగు. ఇంకెప్పుడు అలాంటి పనులు చెయ్యనని చెప్పు. రాధ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. చూసావా గోపాల్, ఇంకా నీ భార్య తప్పు చేసిందని ఒప్పుకోవడం లేదు.
రాధా తన తప్పును ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తనకి తగిన శిక్ష అయితే తప్పకుండా వేస్తాను.
మంగమ్మ లింగయ్య ఏం చేయబోతున్నాడా అని ఆలోచిస్తుంది.
మీ అమ్మా నాన్నకి కబురు పంపాను. రేపొద్దున్నే వచ్చి నిన్ను ఇంటికి తీసుకువెళ్తారు. నువ్వెప్పుడైతే తప్పు చేశావని ఒప్పుకుంటావో ఆ రోజు ఇంటికి రా.
ఇక మరుసటి రోజు తెల్లవారుజామునే రాధ అమ్మా నాన్న ఇంటికి వస్తారు. వదినగారు బాగున్నారా? బాగున్నాను సావిత్రి. మీ కూతురు చేసిన పని తెలిసిందిగా? తెలిసింది వదినా. ఈ ఒక్కసారికి మన్నించండి. నా కూతురు చిన్నపిల్ల. ఒకసారి మా ఆయన ఏదైనా అనుకున్నాడంటే చేయకుండా మానడు. మీరే అడిగి చూడండి. అన్నయ్య గారు, నా కూతుర్ని ఈ ఒక్కసారికి క్షమించండి.
ఇది మూడోసారి ఇంట్లో ఇలా చేయడం. మూడుసార్లు క్షమించాను, ఈసారి క్షమించను. మీరు తనని ఇంటికి తీసుకుని వెళ్ళండి. ఎప్పుడు తీసుకురావాలో నాకు తెలుసు.
లింగయ్య ఎంత చెప్పినా వినటం లేదని రాధని వాళ్ళ అమ్మా నాన్నలు తీసుకుని వెళ్ళిపోతారు. మంగమ్మ బాధగా వెళ్తున్న రాధ వైపు చూస్తుంది.
తను వెళ్ళిపోతుంది కానీ ముందు నాకు టీ పెట్టుకొని తీసుకురా.
మీరు చాలా పెద్ద తప్పు చేశారండి.
ఏం చేశాను?
రాధ ఈ ఇంటి మహాలక్ష్మి. తను వచ్చిన తర్వాతే మనకంతా కలిసొచ్చింది. మీరు ఆ విషయం దృష్టిలో పెట్టుకున్నట్టు లేదు. ఒక రెండు రోజులు వాళ్ళ పుట్టింట్లో ఉంచిన తర్వాత మళ్ళీ పిలవండి.
రెండు రోజులు కాదు, రెండు నెలలు రాధా అక్కడే ఉంటుంది. అప్పుడే తను చేసిన ఖర్చు మొత్తం వాళ్ళ ఇంటిపైన పడుతుంది.
ఓరేయ్ గోపాల్, నువ్వైనా చెప్పొచ్చు కదరా మీ నాన్నకి.
నాన్న గురించి తెలిసి కూడా మళ్ళీ నన్ను చెప్పమంటావేంటి? అయినా రాధకి కూడా బుద్ధి రావాలే.
ఏంటో ఇంటి పిల్లని పంపించేసి వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు. మరోవైపు రాధ వాళ్ళ పుట్టింటికి వెళ్ళి హాయిగా పడుకుంటుంది. రాధా, ఎక్కడున్నావు? హాయిగా పడుకున్నానమ్మా. నువ్వేమైనా గొప్ప ఘనకార్యం చేశాననుకుంటున్నావా? నిన్ను మీ అత్తింటి వాళ్ళు ఇంటికి పంపించేశారు. మళ్ళీ అక్కడికి ఎలా వెళ్ళాలని చూడకుండా ఇంట్లో హాయిగా పడుకొని తిందామనుకుంటున్నావా? ఏంటమ్మా, కూతురికి నాలుగు మెతుకులు అన్నం పెట్టలేవా? కూతురు ఇంటి పరువు నిలబెట్టి ఇంటికొస్తే అలాగే చేసేదాన్ని. ఇంతలో రాధా వాళ్ళ నాన్న పుల్లయ్య,
అబ్బా, ఏంటి నీ బాధ? ఎందుకు కూతురునలా అంటున్నావు? నా బిడ్డ బాధపడుతుంది నువ్వలా మాట్లాడితే.
మొత్తం మీ గారాబమేగా. మీరు దీన్ని ఇలా పెంచబట్టే ఈరోజు అత్తింటి వాళ్ళు దీన్ని పంపించేశారు.
వాళ్ళకి నా కూతురు విలువ తెలియదు, అందుకే పంపించేశారు. వాళ్లే వచ్చి మళ్ళీ నా కూతురిని తీసుకువెళ్తారు చూడు. అప్పటి వరకు దాన్ని నువ్వేమైనా అంటే నిన్ను పంపించేస్తాను బయటకు.
ఇలానే వెనకేసుకురండి. దాచిన డబ్బు మొత్తం దానధర్మాలు చేస్తుంది అని అంటూ కోపంగా సావిత్రి వాళ్ళిద్దరినీ తిట్టి అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. నాన్నగారు, దానధర్మాలు చేయడం తప్పా నాన్నగారు?
లేదమ్మా, దానధర్మాలు చేయడంలో తప్పులేదు. ఎవరికి చేస్తున్నామో చూసుకుని చేయడం మంచిది.
ఇంటి పక్కన వాళ్ళకి నాలుగు మెతుకులు పెట్టడం తప్పు కాదు కదా?
వాళ్ళింట్లో ఏమీ లేకపోతే నువ్వు పెట్టొచ్చు. లేకపోతే వాళ్ళు నిన్ను వచ్చడిగితే పెట్టొచ్చు. కాని అన్నీ ఉన్న వాళ్ళకి పిలిచి పెట్టకూడదు. ఒకవేళ నువ్వు పెట్టాలి అనుకున్నా నువ్వు సంపాదించిందైతే ఎంతైనా పెట్టొచ్చు.
అంటే నేను సంపాదించకుండా మా అత్తింటి వాళ్ల సొమ్ము తింటున్నాను, పంచిపెడుతున్నాను అంటున్నారా?
నీ అత్తింటి సొమ్ము మీద నీకు అధికారముంది, నువ్వు తినొచ్చు. కాని దానధర్మాల విషయంలో వాళ్ళ అనుమతి ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. ఎందుకంటే కష్టపడి సంపాదించింది అందరికీ పెట్టాలి అనుకోరు కొంతమంది. నేను చెప్పింది నీకు అర్థమవుతుందనుకుంటా.
రాధకి ఎవరు ఎన్ని చెప్పినా కాని తను తప్పు చేసిందని ఒప్పుకోవటం లేదు. కాసేపటి తర్వాత రాధకి బాగా ఆకలిగా అనిపించి వంటగదిలోకి వెళ్తుంది. ఏంటి ఇక్కడికొచ్చావు? ఇక్కడున్న సామాన్లు కూడా మొత్తం వండి ఊర్లో వాళ్ళకి పంచి పెడదామనుకుంటున్నావా? నన్ను అత్తింటికి పంపించేశారుగా, ఇంకా ఇక్కడ నాకు హక్కు లేదన్నావుగా. ఊర్లో వాళ్ళకి పంచడం తర్వాత ముందు నా కడుపుకి పెట్టమ్మా. రాత్రి మిగిలిపోయిన అన్నముంది, తాలింపు చేసి పెడతాను. నీకన్నా మా ఇంట్లోనే నయం. పిసినారితనం చేసినా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వండి పెడతారు. మరి అక్కడే ఉండొచ్చుగా, ఇక్కడికెందుకొచ్చావు? నేను రాలేదు, వాళ్లే ఇంట్లో నుంచి గెంటేశారు. నీకంత ఇబ్బందిగా అనిపిస్తే అక్కడికే వెళ్ళు మరి.
నేను చేసిన పనులకి మా మావయ్య గారు మా అత్తయ్య వాళ్ళకి భోజనం పెడుతున్నారో లేదో, మళ్ళీ ఇప్పుడు కనుక నేను వెళ్తే పూర్తిగా పెట్టడం మానేస్తారు. ఎందుకొచ్చింది? నువ్వు పెట్టే పెరుగన్నమైనా తిని ఇక్కడే ఉంటాను. వాళ్లే వచ్చి నన్ను తీసుకుని వెళ్తారు. సావిత్రి వేడివేడిగా పలావ్ చేసి పెడుతుంది. మిగిలిపోయిన అన్నం తాలింపు చేసి పెడతానన్నావ్? కోపంలో అంటాం, కూతురి కన్నా ఏది ఎక్కువ కాదుగా. నువ్విప్పుడు ఎలా అయితే అనుకున్నావో అలానే మా మావయ్య గారు కూడా అనుకోవాలి. అప్పుడు నేనేం చేసినా వాళ్ళు నన్ను ఏమీ అనరు. మేమంటే నిన్ను కన్నాం కాబట్టి నువ్వు ఏది చెప్తే అది వింటాం. వాళ్ళు కూడా వాళ్ళ కన్న కొడుకే కదా నన్నిచ్చి చేసింది. మీరు చూసుకున్నట్టే వాళ్ళు కూడా చూసుకుంటారు.
ఏంటమ్మా, ఆరు బయట ఒక్కదానివే కూర్చొని ఆలోచిస్తున్నావు?
ఇంకెవరి గురించిరా, నీ భార్య గురించి. ఇంట్లో తిరుగుతూ ఉంటే ఇల్లంతా కలకలలాడుతూ అనిపించేది. ఇప్పుడు చూడు ఎంత బోసిగా ఉందో.
అవును, నాకు కూడా అలానే ఉంది.
ఇప్పుడు అనిపిస్తే ఏం లాభం? మీ నాన్నగారితో అప్పుడే చెప్పుంటే పంపించేవారు కాదు కదా.
నాన్న మాటకెదురు చెప్పలేక అలా చేశానమ్మా.
ఇక రాధ వెళ్ళిపోయిన తర్వాత లింగయ్య వాళ్ళకి అన్నింట్లో నష్టాలే వస్తాయి. రాధ వెళ్ళిపోయిన పది రోజులకే పొలంలో వేసిన పంట మొత్తం పాడైపోతుంది. అప్పటికే అప్పుల్లో ఉండేసరికి లింగయ్య ఇంటికి అప్పుల వాళ్ళు వచ్చేవాళ్లు.
ఏమయ్యా లింగయ్య, నా డబ్బులెప్పుడిస్తావు? మీకు తెలుసు కదా నా పరిస్థితి. పొలంలో పంట మొత్తం పాడైపోయింది. మా ఇంట్లో తినడానికి కూడా బియ్యం లేవు. నీ కొడుక్కి జీతం వస్తుందిగా, వాడి జీతం మొత్తం వేరే వాళ్ళకి అప్పు తీర్చడానికి సరిపోయింది. అందరికి తీరుస్తావు కాని నాకు మాత్రం ఇవ్వవా? నాకొక పది రోజులు సమయం ఇవ్వండి. నీ కోడలు రాధ చేతిలో పకోడీలు తిన్నాను కాబట్టి నీకు పది రోజుల సమయం ఇస్తున్నాను.
చూసారా, మీరు అనవసరంగా రాధని తిట్టారు. ఈ రోజు మన కోడలు చేసిన పని వల్లే అతను మనల్ని ఏమీ అనకుండా వెళ్ళిపోయాడు.
అవన్నీ ఒట్టి మాటలే మంగమ్మ. నేను ఎన్నో సంవత్సరాల నుంచి అతని దగ్గర డబ్బులు అప్పుగా తీసుకుంటున్నాను. ఎప్పుడూ సమయం దాటిన తర్వాత ఇవ్వలేదు. ఇన్ని సంవత్సరాలు కరెక్ట్గా ఇచ్చాను కాబట్టి ఈసారి కూడా సమయం ఇచ్చాడు.
రోజులు గడుస్తున్నాయి. రోజురోజుకి లింగయ్య ఇంట్లో పరిస్థితి దారుణంగా అవుతుంది. తినడానికి తిండి లేదు. ఇంటికేమో రోజూ అప్పుల వాళ్ళు వస్తున్నారు. అలా రెండు నెలలు గడిచిపోతాయి.
నాన్నగారు, రెండు నెలలైంది కదా, రాధాని తీసుకురమ్మంటారా?
వద్దులేరా, తనని పుట్టింట్లోనే ఉండనివ్వు. ఇక్కడ మనకే ఒక పూట తిండుంటే ఇంకొక పూట లేదు. అక్కడ రాధనైనా ప్రశాంతంగా ఉండనివ్వు అని అంటున్నప్పుడే రాధ గుమ్మం ముందు నిలబడుతుంది. తరువాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.